నమస్తే, welcome to Aadhan. నమస్తే ముఖేష్ గారు.
నమస్తే కిషోర్ గారు.
మీ సర్వే అయితే దాదాపుగా నిజమైంది. దాదాపు అనే మాట ఎందుకంటున్నానంటే మీరు ఇచ్చిన నంబర్లకి సరే వచ్చిన నంబర్లకి తేడా ఉంది.
సైలెంట్ ఓటింగ్ని మనం చేయలేం కదా.
ఎస్, అంచనా వేయలేకపోయాం. సో మీ అంచనా ప్రకారం ఏ ఏ అంశాలు జగన్మోహన్ రెడ్డి దిగిపోవటానికి ప్రభావితం చూపించాయి అనుకుంటున్నారు? అంటే అభ్యర్థులు, వాళ్ళ ఎఫర్ట్, వాళ్ళ కష్టాలు, నష్టాలు అన్నీ కాసేపు పక్కన పెడదాం.
అవును,
ఓవరాల్గా మనం మాట్లాడుకుంటే మీ పరిశీలనలో ఏం తేలింది?
ఒక కారణం రెండు కారణాలు అయితే చెప్పవచ్చు. వాస్తవానికి మనం ఎన్నోసార్లు మీ సంస్థ ద్వారా ఇంకా వివిధ మీడియా సంస్థల ద్వారా 2022 డిసెంబర్ నుంచే స్పెషల్గా చెప్పాలంటే మనం చెప్పుకుంటూ వస్తున్నాం, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారబోతుంది మారబోతుంది చెప్పుకుంటూ వస్తున్నాం. తెలంగాణ ఎన్నికల రిజల్ట్స్ తర్వాత డిసెంబర్ 30న మనం మీరే రిలీజ్ చేశారు ప్రెస్ మీట్. ఆ రోజు ఒక 10 అంశాలతో ఇచ్చాం. ఇది చంద్రబాబు నాయుడు అరెస్ట్ తర్వాత పరిణామాలని, తర్వాత అదేంటి తెలంగాణ ఎన్నికల ప్రభావం ఎలా ఉంటుంది, పెరిగిన ధరల ప్రభావం ఏంటి పరిస్థితి, నిరుద్యోగ సమస్య ఏంది, జీరో అభివృద్ధి పథకం అంటే జగన్ నవరత్నాలతో పాటు మనం ఇంకో పథకాన్ని యాడ్ చేసినాం, జీరో అభివృద్ధి పథకం అనేది. ఆ రోజు మీరు చూస్తే ఆ రిపోర్ట్ హెడ్డింగ్ కూడా అదే, నూతన సంవత్సరంలో కొత్త ప్రభుత్వం వైపు అడుగులు వేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
అవును అవును.
అంటే మన క్లియర్గా మనకు ఒక పిక్చర్ ఉంది, ఒక ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ పడిపోతుంది అనేది. జనవరి, ఫిబ్రవరి, మార్చి ఇవన్నీ చూస్తే ఏంటంటే ఇచ్చాపురం నుంచి కుప్పం దాకా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్లో అంటే ఉద్యోగస్తుల్ని, గవర్నమెంట్ అందులో ప్రైవేట్ ఉద్యోగస్తుల్ని, గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని, నిరుద్యోగుల్ని, నిరుద్యోగుల్లో లోకల్గా సెటిల్ అయిన నిరుద్యోగులు ఉన్నారు, అక్కడ నిరుద్యోగంతో బయట స్టేట్లో వచ్చి ఏదో చిన్న చితక ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు, తర్వాత రైతులు, కౌలు రైతులు, మామూలు రైతులు అంటే ల్యాండ్ లార్డ్స్, తర్వాత వ్యాపారస్తులు, చిన్న చిన్న అంటే ఎక్కడ పచారీ సామాన్ నుంచి మొదలుకుంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వరకు వ్యాపారస్తుల్ని, ఇట్లా ఒక్కొక్క సెక్టార్లో డివైడ్ చేసుకుంటూ అంటే కామన్గా వినిపించిన మాట ఏంటంటే ప్రతి 10 మందిలో 6గురు ఏ పార్టీకి ఓటేస్తారన్నప్పుడు బాబు గారికి ఓటేస్తామని క్లియర్గా అప్పుడు చెప్పడం జరిగింది. అండ్ దీంట్లో మొదట ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఫెయిల్ అయ్యాడని మనం మాట్లాడుకోవాలి. మొదట గవర్నమెంట్ 2019లో ఏర్పడ్డాక ఆయన అదృష్టం అనుకోవాలి ఒక రకంగా, 2 సంవత్సరాలు పాండమిక్ టైం వచ్చింది, కరోనా టైం, లేకపోతే ఈ వ్యతిరేకత అప్పటి నుంచే ఉంటుండే.
అవును.
అయితే 2 సంవత్సరాల తర్వాత 2022 నుంచి ప్రజల్లో ఓన్లీ బటన్ అంటే 1వ తారీఖు బటన్ నొక్కేసి మిగిలిన 30 రోజులు నేను ఇచ్చే డబ్బులతో తిని బతకండి అని ఒక వ్యవస్థ క్రియేట్ చేసుకున్నాడు.
ఓకే.
మీ పిల్లలకి ఉద్యోగాలు అంటే ఇప్పుడు ఇవ్వలేదులే కానీ ఈ 1వ తారీఖు ఇస్తున్నా, మళ్ళీ 1వ తారీఖు వచ్చినాక నేను బటన్ నొక్కితే డబ్బులు వచ్చేస్తాయి. నాకు వ్యవస్థను సృష్టించినప్పుడు ఏంటంటే ప్రజల్లో ఒక రకమైన అసంతృప్తి, డబ్బులు ఇస్తే తీసుకుంటారు కానీ మా కుటుంబాన్ని రూల్ చేయడానికి మీరెవరనే ప్రశ్న అనేది ఒకటి ఉంటుంది. ఈ వ్యవస్థకు తోడు దీనిపైన మానిటర్ చేయడానికి వాలంటీర్ వ్యవస్థ అనేది ఒకటి ఏర్పాటు చేసుకొని ఈ ప్రతి 50 ఏళ్ళకు ఒక వాలంటీర్ని పెట్టి ఈ వాలంటీర్లని నేరుగా ఏది ఈ మండల కన్వీనర్లు, మండల నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరినీ సపోర్ట్ లేకుండా నేరుగా వాలంటీర్లని ప్రజలకు కనెక్ట్ చేసి, ఈ వాలంటీర్ వ్యవస్థను ఐప్యాక్ కనెక్ట్ చేసి నేరుగా ఆయన చూడడం అనేది ఈ లోకల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరు ఎమ్మెల్యేలు అంటే ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి గెలిచినా మాకు లేకుండా డైరెక్ట్ వాళ్ళకు నేరుగా ఇవ్వడం అనేది కొంచెం అక్కడ నాయకులలో, లీడర్స్లలో మొదట వ్యతిరేకత స్టార్ట్ అయింది.
హ్మ్. ఓకే.
ఇది ysrcp కార్యకర్తలలో ysrcp లీడర్.
అవును. అవును.
దాని తర్వాత అది కాస్త ఏమైందంటే ఇసుక ధరలు ఒకేసారి పెంచడం, సంపూర్ణ మద్యపాన నిషేధం అని మద్యం ధరలు ఒకేసారి పెంచడం, అదే నెక్స్ట్ కంటిన్యూషన్ స్టెప్.
హ్మ్.
ఇదేమైందంటే ఇంకో రకమైన, అరే సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడు, అండ్ మద్యంలో కూడా అంతకుముందున్న బ్రాండ్లని తీసేసి ఓన్లీ వేరే బ్రాండ్లు తీసుకొచ్చి అక్కడ బిలో పావర్టీ లైన్ ఎవరైతే కూలి పొద్దా కష్టం చేసిన వాడు ఏంటంటే వాడికి రోజుకు ఒక 500 కూలి వస్తే 300 రూపాయలు దానికి ఖర్చు అవుతుంది.
హ్మ్.
అయితే వాడు తాగేటప్పుడు బాగానే అనుకుంటాడు, తర్వాత ఏమనుకుంటాడు, అరే నిన్న మొత్తం పోతే 300 అటే పోయినాయి, నాకు 200 మిగిలిన ఒక అసంతృప్తి ఉంటుంది చూడు. అక్కడ మిడిల్ క్లాస్లో ఒక రకమైన అసంతృప్తి. ఇక దాని తర్వాత మొదలైంది జగన్ కక్ష సాధింపు చర్యలు.
హ్మ్.
ఏంటి, చంద్రబాబు నాయుడు మీద నెక్స్ట్ ప్రతిపక్షం లేకుండా చేయాలి అన్న ఉద్దేశంతో ఒక ముగ్గురిని ప్రొవోకేట్ చేసినట్టు అనిపించింది. ఎవరిని, కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, అటు పేర్ని నాని కావచ్చు.
హ్మ్.
ఈ వీళ్ళతోటి ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని అవమానించిన విధానం ఆంధ్రప్రదేశ్ ప్రజలు జీర్ణించుకోలేకపోయారు.
హ్మ్.
ఇది సర్వే చేస్తున్నప్పుడు మనకు క్లియర్గా అనిపించింది. గుడివాడలో కొడాలి నాని అంటే ఆ కాన్స్టిట్యున్సీలో సర్వే చేస్తున్నప్పుడు అక్కడ రైతుల్ని కొంతమందిని కూర్చోబెట్టి అడిగినప్పుడు ఏంటి పరిస్థితి అంటే, అరే ఫస్ట్ కడుపు నిండా బువ్వ పెట్టింది కొడాలి నానికి చంద్రబాబు నాయుడే, అటువంటి మీద తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం ఏంటి, ఇది నెక్స్ట్ ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయని చూస్తున్నాం.
హ్మ్.
అప్పుడే డిసైడ్ అయిపోయాను గుడివాడ మీద. నేను 2022లో సెప్టెంబర్లో మీరు తెలుగు వన్ ఛానల్లో ఒక స్టోరీ చేశాను, చూడండి అది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ గుడివాడలో గవర్నమెంట్ అదే కొడాలి నాని ఓడిపోబోతున్నాడని చెప్పాం. రావి వెంకటేశ్వరరావు ఇంకా వెనిగండ్ల రాము తెర మీదకి రాలే అక్కడ. దాని తర్వాత చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని, లోకేష్ని, తర్వాత పవన్ కళ్యాణ్ని మనం నెక్స్ట్ మాట్లాడుకుందాం.
హ్మ్.
ఇట్లా దూషించిన విధానం అయితే ప్రజల్ని డిస్కనెక్ట్ చేసింది. అయితే ఇక సినిమా ఇండస్ట్రీ మీద పడ్డాడు ఎవరు, జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
సినిమా ఇండస్ట్రీ మీద పడి ఈ సినిమాను ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ చేయనీయము, మీకు ఐడియా ఉంది కదా అని పెట్టినప్పుడు టికెట్ ధరల తగ్గింపు, ఆయన పెట్టిన టికెట్ ధరలే పెట్టాలి అని పెట్టినప్పుడు మెగాస్టార్ చిరంజీవి అనేవాడు గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఒక స్టేజ్లో నుంచి ఒక అనుభవించి వచ్చినవాడు.
అవును. అవును. టికెట్ ధరల తగ్గింపు.
అటువంటి వాడిని ఇంటికి పిలిచి ఎక్కడ Andhra Pradesh విజయవాడలో తన ఇంటికి పిలిచి అతనితో రెండు చేతులు ఎత్తి దండం పెట్టించుకున్నప్పుడే పవన్ కళ్యాణ్ డిసైడ్ అయిపోయాడు. మెగాస్టార్ చిరంజీవి ఈ తెలుగు చిత్ర పరిశ్రమ కోసం జగన్మోహన్ రెడ్డికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాడు. అంటే రెండు చేతులు ఎత్తి దండం పెట్టించుకున్నప్పుడే క్లియర్గా పవన్ కళ్యాణ్ ఒకటి డిసైడ్, అంటే నువ్వు ఎంతటి అహంతో మూవ్ అవుతున్నావు అనేది ఒకటి అహంకారం, అంటే జగన్మోహన్ రెడ్డి అహంకారం తెర మీదకి తీసుకొచ్చాడు. అప్పుడు డిసైడ్ పవన్ కళ్యాణ్ వ్యతిరేక ఓటు బ్యాంకు చెలనీయనని. తర్వాత తర్వాత ఆయన అప్పటికి బయటికి రాలే, ఏదిగా జనసేన టీడీపీ కలుస్తుందని బయటికి రాలే. ఆ టైంలో వచ్చింది ఏంది, బాదుడే బాదుడు ప్రోగ్రాం.
హ్మ్.
బాదుడే బాదుడు ప్రోగ్రాం వచ్చినప్పుడు ఓన్లీ సంక్షేమ పథకాలతో నీకు జగన్మోహన్ రెడ్డి ఎంత ఇస్తున్నాడు కుడి చేతితోటి, నువ్వు బిల్లుల రూపంలో ఎంత కడుతున్నావు అనేది ప్రజలను అలర్ట్ చేసిన విధానం చంద్రబాబు నాయుడు అక్కడ పూర్తిగా సక్సెస్ అయ్యాడు. ఇక తెలుగు చిత్ర పరిశ్రమ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్స్లో నెక్స్ట్ అన్నా క్యాంటీన్స్, అన్నా క్యాంటీన్లను కుప్పకూల్చడం, ఎన్టీఆర్ పేరున్న ప్రతి చోట పేరు మీద పెయింట్ వేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక పేరు పెట్టడం, ఇవన్నీ ఏంటంటే ఒక రకమైన విప్లవానికి దారితీసినాయి మీరు అబ్జర్వ్ చేస్తే.
హ్మ్.
అట్లా step by step, step by step తర్వాత ఆంధ్రప్రదేశ్లో 2014 నుంచి 2019 వరకు ఏదైతే రాజధాని ఉందో, రాజధాని కట్టాలి చంద్రబాబు నాయుడు ఒక విజన్ ఏదైతే ఉందో, ఈయన సీఎం కాగానే ఈ అమరావతి రాజధానికి సెట్ కాదు, మరి అది అని ఇదని ల్యాండ్ స్కామ్ అని అదని పక్కన పెట్టి అక్కడ చేసిన కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో దాన్ని వదిలేసి మళ్ళీ కొత్తగా రీకన్స్ట్రక్ట్ చేయాలని ఎక్కడికో పోయాడు చూడు, ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఆలోచింపజేసింది. ఇప్పుడు తెలంగాణలో ఉంది చంద్రబాబు నాయుడు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నంతకాలం చేసిన పని హైదరాబాద్ ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేశాడు కేసీఆర్ వచ్చి.
హ్మ్. హ్మ్.
అంతేగాని అది నాకు నచ్చలే, ఈ ఫ్లైఓవర్లు కూల్ చేసి నా ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటా అని కేసీఆర్ కట్టలే, అర్థమైందా? కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు చేసిన ఏ పని నచ్చక తన సొంత విధానంలో వెళ్ళాలని అనుకోవడం అనేది అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో జగన్మోహన్ రెడ్డికి ఉన్న అహంకారాన్ని గుర్తించినట్టు అనిపించింది. దానిలో భాగంగానే మేము 2022 నుంచి మనం సర్వే చేస్తున్నప్పుడు ఎక్కడ అడిగినా ప్రతి 10 మందిలో 6 డబ్బులు ఇస్తున్నారు, కానీ డబ్బులు ఎందుకండి, మా పిల్లలకు ఉద్యోగాలు ఉంటే బాగుండు కదండి, లేకపోతే ఈ ఆటో డ్రైవర్లు ఉన్నారు, ఆటో డ్రైవర్లకి 10,000 10,000 వేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఒక 3 యూనిట్లుగా పెట్టి మీటింగ్, విజయనగరం ఒకటి, విశాఖపట్నం మీటింగ్, ఒక 100 మంది ఆటోలను కూర్చోబెట్టి మీటింగ్ పెట్టినప్పుడు మీకు 10,000 ఇస్తున్నాడు, డబ్బులు ఎవరు ఇవ్వమన్నాడు మాకు, మేము అడిగామా అని అన్నారు. మరి ఇస్తున్నారు కదా తీసుకుని అంటే అది ఎవరికి ఉపయోగం? ఏ పని పాట లేని పని చేయడం చేతకానోడికి అవసరం. కానీ మా దగ్గర 10,000 తీసుకొని మళ్ళీ 3,000 4,000 ట్యాక్స్ రూపంలో తీసుకుంటున్నాడు కదా అని ఒక రకమైన వ్యతిరేకత చూపిస్తే, అది ఆటో డ్రైవర్లోనే ఉందా, టైలర్స్లో ఉందా, చిన్న పచారీ సామాన్లు తీసుకునే దాంట్లో ఉందా, అన్నిట్లో ఎక్కడ చూసినా డబ్బులు తీసుకునే ప్రతి ఓడు వాళ్ళు ఆలోచించిన విధానం.
హ్మ్.
ఇప్పుడు సంక్షేమ పథకాలు అమ్మ ఒడి తీసుకునేవాడు కూడా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినప్పుడు గుడివాళ్ళు ఉదాహరణ చెప్తా, గుడివాళ్ళు గుడ్లవల్లేరు మండలంలో ఒక విలేజ్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో 2 పథకాలు వస్తున్నాయి, 2 3 వస్తున్నాయి.
హ్మ్.
అమ్మఒడి వస్తుంది, తర్వాత ఫింక్షన్లు వస్తున్నాయి, ఆ ఆటో డ్రైవర్ తండ్రికి డబ్బులు వస్తున్నాయి.
ఆటో నేస్తం.
కానీ వాళ్ళ ఇంట్లో బీటెక్ డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, ఆడపిల్లలు.
ఓకే. హ్మ్.
అయితే మరి ఎట్లా ఉంది పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పాలన ఎట్లా ఉంది అన్నప్పుడు బాగుందండి అని వాళ్ళ అమ్మ అన్నది. మరి ఏంటి పరిస్థితి, నెక్స్ట్ ఎట్లా ఓటేస్తారంటే వాళ్ళ నాన్న వచ్చేసి ఏ చంద్రబాబే రావాలండి అని అన్నాడు. అంటే ఎందుకు డబ్బులు అన్నీ వచ్చినా కానీ చంద్రబాబు రావాలన్నాడంటే పిల్లల భవిష్యత్తును చూశాడు తను. మీకు అర్థమైందా?
హ్మ్.
అంటే అలాంటి సైలెంట్ ఓటింగ్ అనేది బయట పడలే. ఎందుకు? ఒక సెక్యూరిటీ సిస్టాన్ని పెట్టాడు కదా, ప్రైవేట్ సెక్యూరిటీ సిస్టమ్. ఏంటిది?
<chuckles> హ్మ్.
వాలంటీర్స్ వ్యవస్థ. ఈ సెక్యూరిటీ సిస్టమ్కు బయటపడ్డదనుకో, వాళ్ళ డ్యూటీ ఏంది? ఏ ఓటర్ ఎప్పుడు ఎటు మొబిలైజ్ అవుతున్నాడు, ఏ ఓటర్ ఏం చేస్తున్నాడు అంటే నెలకు ఫింక్షన్లు అయ్యడం
హ్మ్. అంటే ఈ లెక్కన వాలంటీర్ వ్యవస్థ అనేది పూర్తిగా ఫెయిల్ అయిపోయినట్లు కదా! ఈ ఈ కోణంలో.
అంటే
వాళ్ళు సంక్షేమ పథకాలు ఇచ్చారు. ప్రతి నెల 1వ తారీఖున వెళ్ళి పెన్షన్లు ఇచ్చారు. ఇంతవరకు ఓకే.
వ్యవస్థ
కానీ ఆయన అనుకున్నటువంటి మెయిన్ మోటో ఏంటంటే ప్రతి ఒక్కళ్ళ మీద మానిటరింగ్, ఒక సెక్యూరిటీ వ్యవస్థలాగా పెట్టేసుకొని ఎటు మొబిలైజ్ అవుతున్నారు.
అది. అవును,
అంటే ఈ లెక్కన మనం చూసినట్లయితే ఆ వాలంటీర్ వ్యవస్థ అనేది ఈ కోణంలో పూర్తిగా ఫెయిల్ అంటే ఇంత పెద్ద వేవ్ని, ఇంత పెద్ద సునామీని ఏమాత్రం కనిపెట్టలేకపోయారుగా.
ఈ కోణాన్ని బయటికి తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్.
హ్మ్.
మీరు అబ్జర్వ్ చేస్తారో తెలియదు.
హ్మ్.
అంటే అంత ముందు నుంచి కూడా ఈ వ్యవస్థ చేసేది ఏంటంటే బయటికి ఫింక్షన్లు వేయడమే కాదు, ఏ ఓటర్ ఎటు మొబిలైజ్ అవుతున్నాడు, ఏ ఓటర్కి ఎంత డబ్బులు ఇన్కమ్ వస్తుంది, ఏ వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏ పార్టీకి రేపు ఓటు వేయబోతున్నాడు అనేది కనిపెట్టి ఎప్పటికప్పుడు డేటా వీళ్ళ ఒక సిస్టమ్కి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే జనసేన టీడీపీ అలయన్స్ అయినాయో పవన్ కళ్యాణ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, గుర్తుందా?
అవును.
మీ ప్రైవేట్ లైఫ్ను కూడా వీళ్ళు హ్యాక్ చేస్తున్నారని.
<chuckles> అవును.
చూడండి, అంటే మన పర్సనల్ లైఫ్ని హ్యాక్ చేయడానికి అంటే సెక్యూరిటీ అంటే వాలంటీర్ వ్యవస్థ కరెక్టే, కానీ వాళ్ళతో చేయించుకున్న పని రాంగ్.
హ్మ్. హ్మ్.
కానీ వాలంటీర్లే నీకు అన్నీ అయిపోయి లీడర్లు పైన గ్రామస్థాయి నీ పార్టీ కోసం పనిచేసి నీ గవర్నమెంట్ రావడం కోసం కృషి చేసిన ఎమ్మెల్యే క్యాడర్ కానీ మండల క్యాడర్ కానీ వాళ్ళందరినీ పక్కన పెట్టి డైరెక్ట్ నేరుగా నువ్వు ఐప్యాక్కి కనెక్ట్ చేయడం అనేది సిస్టమ్ రాంగ్.
హ్మ్.
అంటే కన్స్ట్రక్టివ్ అనేది సరిగా జరగలే.
హ్మ్.
అయితే ఇక్కడ ఈ వాలంటీర్ వ్యవస్థ మనం మళ్ళీ ఫెయిల్యూర్స్లో నుంచి డీవియేట్ అవుతున్నాం, ఇది ఒక వ్యవస్థ.
హ్మ్.
అయితే అక్కడ తల్లిదండ్రులు ఏం డిసైడ్ అయ్యారంటే, ఇందాక ఆటో డ్రైవరు వాళ్ళ కూతుర్లకు లైఫ్ ఇవ్వాలని ఒక ఆలోచనతోటి ఆయన ఉన్నాడు. ఇక దీంతో లాస్ట్ ఎలక్షన్స్ మూమెంట్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి మీద ఎక్కడ ఎన్టీఆర్ నేమ్ ఉన్నా అది తీసేసి వైఎస్ఆర్ వైఎస్ఆర్ అని రాసుకుంటూ వస్తున్నాడు, అసంతృప్తి ఉంది.
హ్మ్. హ్మ్.
నంద్యాల మీటింగ్లో చంద్రబాబు నాయుడు నేరుగా మీరు అబ్జర్వ్ చేస్తే ఆ పాస్ పుస్తకం ఉంది కదా, ఆ పాస్ పుస్తకాన్ని తీసుకొని చించేసినప్పుడు అప్పుడు ప్రజలు రాయలసీమలో ఎలక్ట్ అయ్యారు.
హ్మ్. అవును. హ్మ్.
రాయలసీమ రైతులకు నేను సర్వేలో కూడా మీ దాంట్లో చెప్పా చాలాసార్లు, రాయలసీమ రైతుల్లో జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంది.
హ్మ్.
ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన హామీల్ని పూర్తిగా మర్చిపోయాడు, రాయలసీమ రైతుల్ని పట్టించుకోలేదు.
హ్మ్.
అయితే అదే ప్లేస్లో నంద్యాలలో పాస్ పుస్తకం చించడం అనేది కొంచెం ఆలోచింపజేసింది.
హ్మ్.
అదే అన్నిటికీ పేరు పెట్టడం ఏంటి, జగనన్న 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 నవరత్నాలు, జగనన్న కాపు నేస్తం, జగనన్న ఆటో నేస్తం, జగనన్న చేయూత.
<chuckles> హ్మ్.
అసలు హైలైట్ ఏంటంటే Jaganmohan Reddy ఒక సీఎంగా ఆయన మాట్లాడే స్పీచ్ నేను ఒక ప్రెస్ మీట్లో, ఒక శాటిలైట్ ఛానల్లో ఇంటర్వ్యూలో విన్నా. చేయూత అంటే చేయి పట్టుకొని చేప పిల్లలు పట్టించడం చేయూత అంటే ఒక సీఎం ఒక ఆలోచన చేయండి, దాంట్లో అంత సబ్జెక్ట్ ఎంత ఉందని క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఈ రైతు పాస్ పుస్తకం మీద జగనన్న పాస్ పుస్తకం అనేది ఎప్పుడైతే చూసిండో ఇది చెల్లదు అని చెప్పడం అనేసి అది బాగా బూమరాంగ్ అయిపోయింది. మీరు బాగా అబ్జర్వ్ చేశారని. అంటే అలా ఒక్కొక్క విధానంలో అంటే నిరుద్యోగ సమస్య, ఎకానమీ క్రియేషన్, రైతుల విషయంలో, తర్వాత సంపూర్ణ మద్యపాన నిషేధం, తర్వాత పోలవరం, తర్వాత రైల్వే జోను, తర్వాత అభివృద్ధి, జీరో అభివృద్ధి, ఇలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, తర్వాత దాన్ని ఏమంటాం, అభ్యర్థుల మార్పు. అసలు వ్యతిరేకత వచ్చింది సీఎం మీద అయితే అభ్యర్థులను అప్పటికప్పుడు మార్చడం, తర్వాత ఓన్లీ సామాజిక వర్గాలను బేస్ చేసుకొని రూల్ చేయాలని చూసుకోవడం, ఇలా different different sectors number of failures అక్కడ ఉన్నాయి.
Yes.
And ఇంకొకటి, నేను 1వ తారీఖు బటన్ నొక్కినా మళ్ళీ 1వ తారీఖు బటన్ నొక్కితే నేను కనపడితే చాలు, ఈ 30 రోజులు ఎటుపోయినా పర్లేదు అనుకోని రాష్ట్రం ఎటుపోయినా పర్లేదు అనుకున్న ముఖ్యమంత్రిని చూసిన. సో ఇక్కడ క్లియర్గా ఒకటి చెప్పాలనుకున్నా, నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చిన రిజల్ట్ ఏదైతే ఉందో ఆ రిజల్ట్ ఎంటైర్ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల సీఎంలకు లెసన్. నువ్వు ఓన్లీ సంక్షేమ పథకాలు ఇస్తున్నాం కదా, నేను డెవలప్మెంట్ చేయకున్నా పర్లేదు అనుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల్లాగానే ప్రతి రాష్ట్రంలో ప్రజలు తిప్పికొడతారు. అండ్ నిన్న ఏదైతే జరిగిందో ప్రతి ఎమ్మెల్యే అనుకోవచ్చు, ఈరోజు చచ్చిపోయినోడికి 10,000 ఇస్తున్నా, పుట్టినోడికి 10,000 ఇస్తున్నా, గుళ్ళకు బళ్ళకు దానాలు చేస్తున్నా, ఎవరు ఎక్కడ ఆర్థిక సహాయం అడిగినా చేస్తున్నా, పెళ్ళిళ్ళకు సహాయం చేస్తున్నా, దేనికైనా నేను సహాయం చేస్తున్నా, రేపు పొద్దున ఓటర్లందరూ నాకేలే ఉంటారు అనుకుంటే అది మీ మూర్ఖత్వం అవుతుంది. డబ్బులకు ఇక్కడ ఓట్లు కాదు. ఇక్కడ జరగాల్సింది ఏంటంటే నీ కాన్స్టిట్యున్సీలో నువ్వు ఎంతమంది ఓటర్లకు పర్సనల్గా కనెక్ట్ అయ్యి ఉన్నావు, నువ్వు ఎంతమంది ఓటర్లకు.
Yes.
ఎందుకంటే ఒకప్పుడు 90లో 1990 ఎన్టీఆర్ కాలంలో మన ఊరు నుంచి ఎన్టీఆర్ పోయిందంటే అందరూ గొప్పగా చెప్పుకున్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు కాలంలో అంటే నెక్స్ట్ సీఎం తర్వాత మన ఊరికి ఎమ్మెల్యే వచ్చి రోడ్లు వేసిపోయాడంటే గొప్పగా చెప్పుకున్నారు. తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత మన గల్లీలో వచ్చి సీసీ రోడ్లు వేయించిండు, శిలాఫలకాలు వేసిండు గొప్పగా చెప్పుకున్నాం. తర్వాత కేసీఆర్ వచ్చిన తర్వాత మన గల్లీలో కేసీఆర్ వచ్చిపోయిందంటే నా ఇంటికి ఎందుకు రాలేనే రోజులు వచ్చేసినాయి. లాజిక్ అర్థం అంటే రోజులు మారుతున్న కొద్దీ ఓటర్లలో మార్పు వచ్చి సెల్ఫ్ రెస్పెక్ట్ కోరుకుంటున్నారు. అంటే ఓటర్కి కావాల్సింది ఏంది, నా ఇంటికి వచ్చి నువ్వు పక్కింటికి రాకుండా పోతే పక్కింటోడే నీ పరువు తీస్తాడు. సో ఈరోజు ప్రతి ఎమ్మెల్యే ఈ రోజు నుంచి 80% హౌసెస్ ఎవరైతే టచ్ చేస్తారో నెక్స్ట్ ఎలక్షన్స్లో ఆయన 100% గెలుస్తాడు. అంటే 80% హౌసెస్ టచ్ చేస్తూ మళ్ళీ నువ్వు ఇచ్చిన చారిటీస్ ఇవ్వాల్సిందే. మళ్ళీ దాన్ని మర్చిపోయినా నువ్వేం చేయట్లేదు అంటారు. అన్నా అని వస్తే సహాయం చేయాలి, అట్ the same time ఓటరు నీ దగ్గరికి వచ్చినప్పుడు లేచి నిలబడి హగ్ చేసుకొని నువ్వు కూర్చోవాలి ఎమ్మెల్యే. అప్పుడే నిన్ను ఓటర్ ఐడెంటిఫై చేస్తాడు, నీ గురించి 10 మందికి క్యాంపెయిన్ చేస్తాడు. ఓటర్ వచ్చినప్పుడు పోయి ఆడ కూర్చోపో, పోయి ఈడ కూర్చోపో అని ఏ ఎమ్మెల్యే అన్నా ఓటర్లు తిరుగుబాటు నిన్న ఆంధ్రప్రదేశ్ రిజల్ట్స్ క్లియర్గా కనిపించినాయి. కాబట్టి 100% నిన్న రిజల్ట్స్ భారతదేశానికి, ఎంటైర్ నేషన్కి ఒక లెసన్.